ఏ బిడ్డ ఇది నా అడ్డా అంటూ హౌస్ లోపలికి అడుగుపెట్టిన దువ్వాడ మాధురి అన్ఎక్స్పెక్టెడ్లీ అయితే ఈ వారం ఎలిమినేట్ అవ్వడం అందరికీ షాక్ ఇచ్చింది. ఇక Duvvada Madhuri you are the eliminated, come on the stage అంటూ నాగార్జున చెప్పినప్పుడు ఒక్కసారిగా మాధురి అయితే ఎలిమినేషన్ని ఎక్స్పెక్ట్ చేయలేకపోయింది. ఒకరిని సేవ్ చేసే స్పెషల్ పవర్ తనుజ దగ్గర అయితే ఉంది. అయితే ఆ పవర్ని యూజ్ చేసి దువ్వాడ మాధురిని సేవ్ చేస్తుందని అందరూ ఎక్స్పెక్ట్ చేశారు. కానీ దువ్వాడ మాధురి విషయంలో తనుజ అయితే అదేమాత్రం యూజ్ చేయలేదు. ఈ విషయంపై దువ్వాడ మాధురి మరింత హట్ అయిపోతూ వచ్చింది. హౌస్ లోపలికి వచ్చినప్పటి నుండి తనుజ తనుజ అంటూ జపిస్తూ ఒక అమ్మలా తన చుట్టూ కనిపించింది. కానీ చివరి నిమిషాల్లో ఫుడ్ విషయంలో అయితే వీరిద్దరి మధ్యన గట్టి గొడవ జరిగిపోయింది. అలా స్టేజ్ ఎక్కి అందరి కోసం మాట్లాడుతూ ఇక ఒక్కొక్కరి విషయం చెప్తూ ఇక తనుజ నువ్వు మాత్రం ఈ బిహేవియర్ మార్చుకోవాల్సిందే, ఫుడ్ విషయం పెట్టడం కోసమనే కాదు, ఏదైనా పట్టుకొని నువ్వు చాలా సాగతీస్తున్నావు, అలా సాగతీస్తే నీ ఆటకి చాలా రిస్క్ అవుతుంది, ఒక తల్లిగా చెప్తున్నాను విను అంటూ తనకైతే మంచి సలహాలు అందిస్తూ హౌస్ నుండి అయితే వెళ్ళిపోవడం జరిగింది దువ్వాడ మాధురి ఫైనల్లీ.